అచ్చా, ఫోటోలు ఎక్కువైపోయినారా మాకు ముందు లేదు కానీ
నన్ను అడుగు, నన్ను అడుగుతావే.
మరి అంతా ఒకటే కదా మీరు.
ఆ, ఆ.
మీరు మాకు పోయిరా గుడ్లేసాడు పోయిరా అంటే తమ్ము తప్పురే.
నాకు కూడా ఓ బొట్టు పెట్టాలా?
లేదు, డబ్బులు ఇవ్వాలి, మంది ఇవ్వాలి.
ఆ, ఓకే.
ఎందుకంటే
చిన్న మొక్క.
వచ్చింది.
మీరు సంచి పారేసారు, ఎవరు డబ్బులు ఉండదు అట్లా.
పెట్టు, కొద్ది పెట్టు, నోట్లో పెట్టు కొద్ది కొద్దిగా. పెట్టు. పెట్టు.
అబ్బాయి బట్టలు వేసిన వాళ్ళు మాత్రం మరి సాయంత్రం మటుకు ఎవరు
మొత్తం బాగా తీసుకో బాయ్.
నా పని ఉంది, నేను వెళ్ళిపోతున్నాను చెప్పండి.
వచ్చింది.
చాలా.
కానీ
బాగా దగ్గరికి వెళ్ళు, బాగా వెళ్కరా. అరే దొంగ రాడరా, తొందర లేదురా మనిషికి.
ఆయన కూల్ డ్రింక్ లేదంట.
అరే గంట ఏమన్నా ఆ గంట కొడతాను.
రాడా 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 రావాలా?
అయ్యా బాగుండారా? అబ్బో ముసలమ్మ చచ్చిపోయిందిగా, అందుకొచ్చి.
వస్తున్నా వస్తున్నా, తీసుకొద్దా.
ఎవరు లేరు.
ఏంటి పాలు కార్యక్రమం
ఆ.
పని.
వీడియో.
శ్మశానానికి వెళ్ళొచ్చారంట. వెళ్ళొచ్చిన వాళ్ళు అందరూ కూడాను కాళ్ళు కడుక్కుంటున్నారు. అక్కడ పేడకుందులో ఎడమ కాలు బొటన వేలుతో అలా తాగుతున్నారు. ఇక్కడ దీపం చూస్తున్నారు. అక్కడ ఆమెను మజ్జిగ కొంచెం దోశల్లో పోస్తూ ఉంది. వాళ్ళు కొంచెం తాగి కొంచెం అలా విసిరేస్తున్నారు.
పిలుస్తున్నాడు. కాసిన జల్లేసి, కాసిన జల్లురా. స్నానం పోయిన కూడా కాసిన జల్లేసి. నీళ్ళు అడుగు, నీళ్ళు నీళ్ళు ఆడనా ఆడ.
బాయ్ శ్రీరాములు. మాంగారు.
ఏమైంది? ఆ కానీరా కానీరా, మీరే ఒకటే కదరా.
ఏందిరా చూస్తుంటే
మరి
ఆకులు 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 తీసా చెబుతా.
నువ్వు పక్కరా,
పదకొండు ఆకులు తీసుకురావు, పదిహేను ఆకులు తీసుకురాను. పదిహేను ఆకులు పిల్లడు మొత్తం వేరా? పదిహేను ఆకులు బియ్యం ఎంత?
కర్మ చేసినటువంటి వ్యక్తి రాచగిరి శ్రీరాములు. ఆ పిలక ఉంది, పిలక
కూరగాయలు మామూలుగా
ఇక్కడ పెట్టుకో, ఒళ్ళో పెట్టుకో. ఇంకా అది కనపడదు, కనపడేది కాదు అది ఆ పిలక.
కనకమాల పిలక ఇది, నువ్వు సగం కత్తిరించావు అప్పుడే.
పిలక మీద నిమ్మకాయ నిలబడాలా ఆయన అంటున్నాడు, అత్యంతలు నిలబడాలంటున్నాడు.
మనమేమో నిమ్మకాటం, ఆయన అక్షింతలు ఆడుతున్నాడు.
ఎన్ని ఆకులండి?
పదిహేను రోజులు, పదిహేను ఆకులు
పదిహేను ఆకులు.
ఏమన్నా పదిహేను రోజులు వేయించా.
కానీ రా మరయలేదు ఒక వాడ పని మరేసిన
తెప్పి అన్నా.
ఆ ఆకులు కావాల్సిన మామూలు ఆకులు
మరేసిన తర్వాత తెస్తాండే.
మామూలు ఆకులు లేవు, మామూలు ఆకులు లేమన్నాడు.
సరే పదిహేను గుప్పులు పోయి, పదిహేను గుప్పులు పోయి ఆకుకొకటా?
కొట్టాలా వడ్డు రావాలా మరేయాలంటే తొందరపడితే ఆడికి మనకి కొప్పులో అవుతుంటుంది వడ్డని ఆగుందా ఎట్టా ఎట్లే మరి అది కొనక్కొచ్చింది
ఆకు ఒకటి పోసి పదిహేను గుప్పులు పోయి ఏం చేద్దాం? కొంచెం పదిహేను గుప్పులు పోసేసి
సెంటర్లో పెట్టుకురా, సెంటర్లో దాన్ని మొత్తం పోసి మొత్తం పోవాలి.
బీబీటీలు.
పోయేసినాయి వాళ్ళకి వాళ్ళు పోతారు, అటు ఆ తీరా వాళ్ళు పోతారు.
మీరు పోయి
సంచాల తీరా,
అది మీ అన్నయ్య
సంచాల తీరా పోతారు. పోయండి రా, మొత్తం పోయండి. పోయండి, బియ్యం అయిపోవాలి మొత్తం అట్లా
మొత్తం అయిపోవాలా?
మొత్తం అయిపోవాలి.
మొత్తం పోసేసి
నేను ఇంటికి వెళ్దాం అనుకున్నాను ఇంటికి.
మొత్తం పోసి
తీసుకో బాయ్, తీసుకో, అటు అడుగు, అడుగు. నువ్వు తీసుకో, గుప్పిటి అడుగు, తాత తీసుకో.
ఇడిగే బాయి మొత్తం అట్లా పెట్టరా,
ఉన్నాయి ఉన్నాయి లాగు.
శ్రీరాములు, శ్రీరాములు ఆకులు తీసి ఇటు పోయి
మీరు కాదు, మీరు కాదు, మీరు కాదులే.
అది పెట్ట మరి అటు పెట్టు.
అది ఉండలే ఉండలే ఉండలే.
పోయండి అన్న, అట్లా పోసేయండి మొత్తం.
తీ
ఏదో తక్కువైనా చూసి చూసుకొని పోసే అయ్యా, చూసుకొని దేంట్లో తక్కువైనా చూసి పోసే.
తీ.
మొత్తం అట్టా కొట్టు.
బీరకాయలు పండలేదు మా చేలో, లేకపోతే నాకు కాయలు తెచ్చు.
ఒక బేస్ బేసిన ఒకటి చెప్పి బేసిన కానీ ఒక గిన్నె గిన్నె లాంటిది, ఒక గిన్నె
అమ్మా గిన్నెలు ఆడాడు అది అదంతా
అమ్మాయి లక్ష వచ్చా పదిహేను ఖచ్చితంగా. పదిహేను తీసుకొచ్చావా? పదిహేను పదిహేను కావాలమ్మాయి. పన్నెండు అండి అయ్యి, ఇంకో మూడు కావాలి టమాటాలు.
అయ్యే ఇక్కడ ఇక్కడ ఆరు ఉండయి అన్న అంకమరావునా?
కందిపప్పు తెచ్చాం కదా, పది రూపాయలు ఐదు రూపాయలు ప్యాకెట్
టమాటాలు రా,
ఇక్కడ వంకాయలు ఆరు ఉండయి,
తెచ్చాను.
టమాటాలు టమాటాలు
టమాటాలు అది కావాలా?
అమ్మాయి సీతారామన్ వెళ్ళేది పార్వతి.
ఉల్లిపాయ
అరే చెప్పురా, పొద్దున్న తెచ్చిన కందిపప్పు ఆడ చేయమని చెప్పు. ఏదంటే మాకెందుకు?
మొత్తం పోసేసే కవర్లు ఉంచుకోకు, మొత్తం పోసేసి
మొత్తం పోయిందిరా.
పోతారు.
రే శివ మొత్తం పోసారా?
మొత్తం పోసేసి
అమ్మా పార్వతి కందిపప్పు పొట్లం ఎడ పెట్టింది పొద్దున.
ఇంకా లేవు, ఇంకా చాలిపోయినాయి, చాలలేదు కదా దానికి.
ఉన్నాయి ఆ కవర్లో, మళ్ళీ పోయటమే వాళ్ళు.
పోసేయాలమంటున్నాడు, పోసేయమంటున్నాడు మొత్తం.
మొత్తం పోసేసి మొత్తం పోసి ఏం తెచ్చి బియ్యంగా
అది
ఈ అక్క బేవడైతే మన నరాలు తెస్తాడు మనకి, ఆవిడైతే నరాలు తీసేవాడు.
ఏం లేవు వాళ్ళ దగ్గర, పెట్టండి పెట్టట్లే. మన వాళ్ళే నీకు సర్దుకోపోతున్నా. లేకపోతే పట్టి రాసి పంపిస్తే అన్నా, పట్టి రాసి పంపిస్తే వామ్మో అన్నాడు, వాయ్యో అన్నాడు. ఏమంటే ఇంకా
ఇట్టగిచ్చేయాల్సింది.
వామ్మో వాయ్యో తెలియక నేను కూడా అన్ని తీసేసా, మీ ఇష్టం వచ్చింది చేయాలన్నా అన్నా.
అదే అదే.
సరే ఇట్లా పెట్టు మాకుండదు అట్లా సరే.
ఒకసారి కొట్టు శంఖం ఊదు, ఒకసారి శంఖం ఊదు, ఒకసారి వినపడాలా.
అరే శివ అంత కందిపప్పు అంత మిగతా కూరలు వేసి మొత్తం
అరే నువ్వు నడిపోయి కాయ చెప్పురా పార్వతి కందిపప్పు పొద్దున.
ఓం నమః శివాయ.
అది
ఆ మీ గోత్రం చెప్పయ్యా.
రాచగిరి వారి గోత్రం గౌతమ లేదా పగిడిపాళ్ళ.
అదే బాబా, అదే సీరియల్
పగిడిపల్లి గోత్ర నామదేశాయ. నీ పేరేం పేరు?
శ్రీరాములు,
శ్రీరాములు నామదేశాయ. నీ భార్య పేరు?
సీతారాములు.
సీతారామ నామదేశ. నీ కొడుకులుగా మనం అదే
కూతురు పేరు పార్వతి,
పార్వతి నామదేశ, కిరణ్ నామదేశ.
కొడుకు పేరు కిరణ్.
అంతేనా? చెప్పయ్యా చెప్పు. నీ పేరు చెప్పు. చాలయ్య నామదేశాయ, మస్తారామ నామదేశాయ, సాంబయ్య నామదేశాయ, గోపి నామదేశాయ, శివకుమార్ నామదేశాయ. మీ కుటుంబ సభ్యులందరూ ఎలా చనిపోయిన వాళ్ళందరికీ ఎలా రోజు ఇస్తున్నారు, అలాగా మీ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ చెప్పు, ఓకేనా?
విన్నా
మొత్తం చెప్పు, ఇంట్లో మొత్తం చెప్పు. కొడుకులు కోడళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు
వైష్ణవి నామదేశాయ,
అవును
శివయ్య నామదేశాయ, బుల్లెమ్మ నామదేశాయ, తిరుపతిరావు నామదేశాయ, రామ తులసి, హర హర మాదేవ, హర హర మాదేవ.
బాయ్. కందిపప్పు అంటే ఆయన కంటి ఆయన గిడ్డి ఇగో కందిపప్పు కందిపప్పు.
దయగల్లా నీ కొడుకులు, దయగల్లా నీ కొడుకులు ఈ రోజు రాత్రిన హరహర అంటూనే హరహర మాదేవ. కాయలతో పండులతో ఖర్జూరా ఫలములతో హరహర మాదేవ, హరహర మాదేవి. పదిహేను రోజున హరహర అంటూనే. ఏ మెమ్మగా పేరు చెప్పు.
సుబ్బులు.
సుబ్బులు. దయగల్లా నీ కొడుకు సుబ్బులు గారు పేరెత్తి హరహర అంటూనే కాయలతో పండులతో ఖర్జూరా ఫలములతో హరహర మాదేవ. ఇగరాదు మీ అమ్మ ఈ లోకం విడిచింది, దేవలోకము పోయింది, దేవుడు పాదము పట్టింది హరహర అన్నారు. కృష్ణానదిలో స్థానాలు, గోదావరిలో స్థానాలు, గోదు పాదము పట్టారు హరహర అన్నారు. హరహర మాదేవ.
హరహర మాదేవి. కొడుకునంటనా రాబోలు, కోడనంటనా రాబోలు, మనవడంటనా రాబోలు. హరహర మాదేవ హరహర మాదేవి. ఓం నమ శివాయ పార్వతీ పరమేశ్వరాయ నమ శివాయ. తండ్రి ఉన్నావా?
ఫ్లోర్కి ఏడమ్మా?
నాన్నగారి పేరు చెప్పు.
బొట్టు బిళ్ళ
తిరుపతయ్య. హరహర మాదేవ హరహర మాదేవ.
అందరిని తీయాలంట.
దయగల్లా నీ కొడుకు తిరుపయ్య పేరెత్తి హరహర అంటూనే పదిహేను రోజున నీ భార్య దినమున హరహర మాదేవ తండ్రి గారు పేరెత్తి కాయలతో పండులతో ఖర్జూర ఫలములతో హరహర అన్నారు. హరహర మా స్వామి దయగల్లా నీ కొడుకు హరహర మాదేవ. తాతగారి పేరు తెలుసా?
చింతాలయ్య.
చింతాలయ్య. హరహర మాదేవ చింతాలయ్య పేరెత్తి హరహర అంటూనే కాయలతో పండులతో ఖర్జూర ఫలములతో కృష్ణానదిలో స్థానాలు, గోదావరిలో స్థానాలు, రోజు పాదము పట్టారు హరహర అన్నారు. మీ అమ్మగారు అత్తగారి పేరు తెలుసా?
మీ నాయనమ్మ పేరు? నాయనమ్మ.
కోటమ్మ. హరహర మాదేవ కోటమ్మ గారు పేరెత్తి దయగల్లా మనవళ్ళు హరహర అంటూనే పొగిడిస్తూ ఉన్నారు, చదివిస్తూ ఉన్నారు. హరహర మాదేవ హరహర మాదేవి. మొదలు పెట్టండి, మొదలు పెట్టండి, అయిపోయింది.
ఆగా మా ఒక్క నిమిషం ఆగు.
మీ పని మీరు చూసుకోండి, ఈ కార్యక్రమం అయిపోయిందిలే. అంతేనా? అది ఏడు తరాలు, ఇటు ఏడు తరాలు. ఈ రోజు మీ అమ్మగారి పదిహేను దినమాడు కాయలతో పండులతో ఖర్జూర ఫలముతో ఈ రోజు జంగం సమర్పించారు. ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వరాయ నమ శివాయ.
మా అన్ని ఇస్తరాకులు ఎందుకు తెచ్చారు? అన్ని ఇస్తరాకులు అన్ని ఇస్తరాకులు ఎందుకు తెచ్చారు?
మంచిగా నాకు ఇప్పుడు అలా జరుగుతున్నాయి కదా, అన్ని స్థానాలు జరుగుతున్నాయి కదా.
ఎన్ని ఒక ఇస్త్రాకులు పోసేసి, ఇస్త్రా ఒక ఇస్త్రాకులో రెండు మూడు ఇస్త్రాకులు పోసి కవర్లు పోసేసి ఇలా పోసేసి
రాజారావు అటు ఉంటాడు, అడుగు.
దాంట్లో పోసేసి
అది వచ్చే వస్తున్నారు అందరూ వచ్చారు. ఇంటింటికి ఇంటింటికి
నువ్వు పట్టుకోయా. కాండమేది కదా
అందరూ వచ్చారు, సంఘంలో వాళ్ళు అందరూ వచ్చారు.
నీ కాండవా నీది మామూలుగా
కండవాయి.
ఒక్క అంటే చూడు. ఇయేనా తాతయ్య? ఎవరు ఇయ్యి? ఇయ్యనా? పట్టుకో పట్టుకోమే పట్టుకోమే.
లోపలికి అందరూ లోపలికి.
అది పైకే వస్తుంది, పైకి కట్టాడు.
దాంట్లో కలిసి కవర్లో వచ్చాను నాకు వేసేసాడు ఆయన అయ్యా ఉంటాయి కవర్లో వేసాను మొత్తం.
మొత్తం తింటానన్నా, మొత్తం మొత్తం కూరగాయలు కూరగాయలు మొత్తం వేసి కూరగాయలు, కూరగాయలు, వంకాయలు, టమాటాలు, దోసకాయలు.
దాంట్లో నుంచి కవర్లు.
వచ్చిందా కాకి? నువ్వు వెళ్ళావా? కాకి వచ్చేదాకా ఉంటానంట.
ఆడే ఉండే, అక్కడ ఉండే.
ఇగో ఇగో
తాత పడుతున్నా.
వెళ్తే పడతాడు.
ఎదురు కందిపప్పు.
కందిపప్పులు
తుప్పు రాకుండా కొంచెం జాగ్రత్త కలపాల. కాసి కాసి నీళ్ళు పోసుకుంటా.
నీళ్ళు పోసి
నువ్వులయ్యి నువ్వులేనండి.
అంత ముద్దలు అది మూడు ముద్దలు చేయి.
మొత్తాన్ని మూడు ముద్దలు రౌండ్ ఫిగర్ చేసేయి.
చేదాలే చేతి
మూడు ముద్దలు రెండో చేయి కూడా ఉపయోగించవచ్చు, రెండో చేయి కూడా ఉపయోగించవచ్చు. రౌండ్గా రౌండ్గా రెండో చేయి కూడా ఉపయోగించు.
రౌండ్ చేయి, ఇట్లా చేయి. చూడు
ఇదిగో చూడే అయ్యా.
అంత పిండి తీసుకుంటే సరిపోద్ది ముట్టుకి.
మూడు కావాలయ్యా,
మూడు ముద్దలు రావాలి. దాంట్లో సగం చెయ్యి,
దాన్ని సగం తీసుకోయ్యా. దంగం దేవరు చూడు ఒకసారి, ఆయన చూపుతున్నాడు, సై చేస్తున్నాడు.
ఇందులో పెట్టు,
పటం కాదు, నీళ్ళని పెట్టండి రా. పెద్దది రండి. నీటి పెట్టు, నీటి పెట్టు, చాలే.
పెట్టు, కుడి చేతి పెట్టు.
ఇదిగో శ్రీరాములు, కుడి చేత్తో, కుడి కుడి చేత్తో.
కుడి కుడి చేయి బో బోధిని చేయి. బొటన వేలు మీద పడాల, బొటన వేలు మీదకి పడాలి, బొటన వేలు మీదకి పడాల.
సుబ్బులమ్మ పిండ ప్రధానం.
ఆ, ఇంకొక
తల్లిగా అత్తగారు నాయనమ్మ పేరు ఏం పేరు? కోటమ్మ పేరు మీద
సేమ్ ముద్దలు అట్నే ఉండాలి. అది ఆ, ఆడే సెట్ చేసుకోను. అది మళ్ళీ ఇంకో ఇంకో చేయి ఉపయోగించుకో, రౌండ్ అది. ఆ, మళ్ళీ మళ్ళీ బొటన వేలు మీదుగా,
నాయనమ్మ పేరు మీద పిండ ప్రధానం సమర్పణ.
మళ్ళీ బొటన వేలు మీదుగా,
బొట్టన మీద చాలా?
బొటన వేలు మీదుగా అంతే అయిపోయింది. ఇక మొత్తం పిండి మొత్తం తీసేసి.
అర్థమైందా? జేజమ్మ అనుకుంటూ పెట్టేసి ఆ పేరు తెలుసుగా నీకు.
ఈ పిల్ల మా పిల్ల.
ఆ, జేజమ్మ.
మీ అమ్మాయి
ఒక రాయి కొబ్బరి కొట్టడానికి రాయి ఒకటి తమ్ముడు, ఒక రాయి కొబ్బరి కొట్టడానికి.
పెట్టు, ఈ చివరి పెట్టు.
ఆ జేజమ్మ పేరు మీద పిండ ప్రదానం సమర్పణ.
బొటన వేలు మీద కానీ అంతే అంతే.
నీలకంఠాయ నమః శివాయ.
మొదలు పెట్టాం.
నీకంటే వచ్చిందా వాయి?
ఎప్పుడు ఎంత పడుతో ఐదింటి దాకా అక్కడే కూర్చోబెట్టుకొని వెళ్ళు.
నీకు ఫోన్ నెంబర్ ఇచ్చాడా? కార్డు ఇచ్చాడా? ఆ కార్డును ఆ సెల్లు చేసి
పసుపు చల్లాలి మూడింటి మీద కుంకుమ పసుపు.
ఐదు ఐదు క్యాన్లో లేదా
పసుపు చల్లు.
చేయి కడుక్కోవాలి గిన్నెలో చేకడికి చేత.
పేపర్ ఉండి ఒక ఐదు క్యాన్లు.
నువ్వులేసి నువ్వులేసి చేయకూడదు.
మూడింటికి మూడు.
నార్పణం శివార్పణం గంగార్పణం నారాయణ నమః శివాయ పార్వతీ పరమేశ్వరాయ నమః శివాయ. నువ్వే మెత్తగా నేనే చేకడుకుందాం. ఓం నారాయణ గోవిందాయ నమః కేశవాయ నమః నరసింహాయ నమః శివాయ. వేసావా? నువ్వు కూడా వేసావా? నువ్వు కూడా వేసావా?
ఎవరో ఒంటి గంట.
ఎవరొద్దు, మీ- మీ-
పంపించాను నాన్నకి.
తల్లిగారు దండం పెట్టుకొని కొబ్బరి కొట్టేసి
నేను చెప్పలే పంతులకి ఐదింటికి దాకా లేపకాక నువ్వు వెళ్ళగాక ఏడింటికి వెళ్తు కానీ
అయిపోయింది అన్న. కొట్టు కొట్టు.
ఉండాలి ఎవరు వస్తున్నారు ఎవరు
వెలిగి
సార్లేదు ఇంకా కావాలంటున్నాడా?
అది కాదులే, కొంచెం ఎక్కువైంది.
సార్లేదు ఇంకా పోయింది అంటున్నాడా? అన్న మాటలు ఎక్కువ శాతంగా సోది
ఆడే పెద్దోడా.
కప్పులు
వాటర్ వాటర్ హలో
ఎన్ని కావాలి చెప్పరా, ఎన్ని కావాలో చెప్పు.
బియ్యం కడుపు వచ్చేసి బండి వేసుకుని ఎవరు పోతాయి ఏంటో
పెదకాల్లో దిగి ముంచు ముంచకుండా ఊరక పైన వదిలిపెట్టు. బొజ్జోడిని తీసుకెళ్ళి అడిగి బాగా తెచ్చుకున్నాను, తీసుకెళ్ళి బొజ్జోడిని తీసుకెళ్ళి.
ముడిపు ముడిపు జర్నీ
లేకపోతే వాడిని వీలు అండ్ వీలు
మూడు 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 మీద మూడు సభ్యులు
ఒకసారి మూడు అయిపోవాలా? కానీ ఏం లేదులే, చిన్నపిల్లల బంతులు ఇది.
అన్న మీద వేసుకో. నారాయణ నారాయణ. ఇదిగో ఇది పట్టుకో, మీద వేసుకో. కాండ ఇటు పట్టుకోలేవా? పట్టుకో. నీ అనుమానం వచ్చి మీ బామ్మర్దా బండి బండి నడపడానికి ముందు ఒక డోర్ తీసుకెళ్ళి.
ఎవరిని తీసుకెళ్ళాలో చేస్తే వాళ్ళని తీసుకెళ్తా.
బామ్మర్ది కానీ బావలు కానీ మావలు కానీ
నీ బతుకు కోరే వాళ్ళని, ఎందుకంటే కాలకు పోతుంది నువ్వు అది.
ఇక్కడ పో, ఇక్కడ పో, ఇక్కడ పో. ఇక్కడ పోయి కాళ్ళు వదిలేసి ఇస్త్రాకు చించి వడ్డేసేసి రమను.
తే బావ బావ మరి దేవు బావ తీసుకెళ్ళు.
అయిపోయింది ఇక. పో వేసేసి అనుకో, కొత్త బట్టలు వేసారు చూసావా, అవి తీసుకురండి. పసుపు తల్లి అయిపోయింది. పదహారు పదహారు పెంచేస్తాయి ఇక నాకు.